చక్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును హర్షిస్తూ బాలాపూర్లో ఎక్స్ రోడ్లో బాలాపూర్ మండల M.R.P.S ఆధ్వర్యంలో నేతలు సంబరాలు చేసుకున్నారు. మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు M.R.P.S నాయకులు. సుప్రీంకోర్టు తీర్పు పట్ల హర్షం వ్యక్తం చేశారు. బాలాపూర్ చౌరస్తా వద్ద M.R.P.S నాయకులు బాణాసంచా కాలుస్తూ మిఠాయిలు తినిపించుకుంటూ నృత్యాలు చేశారు. ఈ 10 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఫలించిందని హర్షం వ్యక్తం చేశారు M.R.P.S నాయకులు.
రాము రాము.
అందరూ ఒక్కసారి లైన్లో నిలబడి ఒక గ్రూప్ ఫోటో. అందరు లైన్లో నిలబడి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మాదిగ. జై మాదిగ. జై మాదిగ.
అందరూ
జై మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా. ప్రజల మనకి వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. అన్న ఇక్కడ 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 తీయనా? పీడిత వర్గాల ఆశాజ్యోతి మహాజన నాయకుడు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు తీసుకున్నటువంటి 1994లో మరి స్టార్ట్ చేసినటువంటి యొక్క ఉద్యమము ABCD ఉద్యమము, మరి మాదిగ ఉపకులాలకు సంబంధించినట్టు 59 కులాలకు సంబంధించినటువంటి యొక్క ఉద్యమాన్ని మరి ఎన్నో ఆటుపోట్లకు ఎదుర్కొని అన్నగారు మరి ఎన్నో జైళ్ళు మరి ఎన్నో విధంగా మరి ఎంతో మంది మరి ఆశలు బాసినటువంటి మాదిగ అమరవీరులు కూడా చాలా మంది చనిపోయినారు. మరి ఈ ఉద్యమంలో, ఈ పోరాటంలో వారికి ముఖ్యంగా మనం నివాళులు అర్పించవలసిన అవసరం ఉంది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఇలా అన్నగారు ఎక్కడ కూడా ఏ పార్టీ కూడా లొంగకుండా మరి సుదీర్ఘమైనటువంటి ఈ యొక్క మాదిగ ఉపకులాల జాతులకు 59 జాతులకు అన్నగారు మరి సుదీర్ఘ పోరాటం జీవితాన్ని అంకితం చేసిండు 30 ఏళ్ళు. మరి అన్నగారికి ముఖ్యంగా జయహో మందకృష్ణ మాదిగ, జయహో జయహో.
రోజు భారతదేశ చరిత్రలోనే చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న సుప్రీంకోర్టుకు న్యాయమూర్తులకు అందరూ కూడా మాదిగ జాతి తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాము. దాదాపు 30 సంవత్సరాల నుండి జరుగుతున్న పోరాటం ఈ రోజుకు ముగిసిందని ఎస్సీలో ఏబిసిడీలు వర్గీకరణ చేస్తూ ఏదైతే సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుందో దాని అందరం కూడా మాదిగ జాతి మొత్తం కూడా ఉపకులాలు కూడా అందరూ కూడా స్వాగతిస్తున్నాం, హర్షిస్తున్నాం అని కూడా తెలియజేస్తున్నాం.
నువ్వు ఇట్రా, నువ్వు పక్క జరుగు, కెమెరా కాటం లేదు.
మందకృష్ణ మాదిగ గారు దాదాపు 30 ఏళ్ళ నుంచి పోరాటం చేసుకుంటూ చరిత్రలో మరి ఆయన నిజంగా కూడా ఎన్నో ఆటుపోట్లు ఎదురైనా కానీ, ఎన్నో అవమానాలు ఎదురైనా కానీ తన లక్ష్యమే చూసుకుంటూ ముందుకెళ్ళిండు. కాబట్టి ఈరోజు మరి ఒక జాతికి ఒక విజయము తీసుకొచ్చినట్టు యోధుడుగా మేమందరం కూడా ఆయనను చూసుకుంటున్నాము. అదేవిధంగా మరి మాదిగ జాతికి సోదరులే కాదు, మాదిగ జాతి సోదరులే కాదు, ఎస్సీలే కాదు, ఎవరో కానీ దీనిని కూడా హర్షించాలని కూడా ఎవరు కూడా వ్యతిరేకం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఏదైతే రిజర్వేషన్ ఉన్నాయో, ఎస్సీ రిజర్వేషన్ ఉన్నాయో, అంబేద్కర్ సాధించిన ఫలాలు అందరూ కూడా సమానంగా పంచుకోవాలని ఒక లక్ష్యంతో మరి ఈరోజు సాధించడం జరిగింది. దీనికి అందరం కూడా మరి హర్షిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ప్రముఖ న్యాయవాది.
ఆయన చేసిన ఉద్యమం ఎనలేని ఉద్యమాన్ని మేమందరం ముందు తీసుకెళ్ళినందుకు, నాతో పాటు మనలందరూ కూడా సహకరించినందుకు మరియు వాళ్ళు చేసిన ఉద్యమానికి కృష్ణమాదిగకు ఆయన పాదాభివందనాలు. ఆయనకి ఎప్పటికీ మాదిగ జాతి ఎప్పుడు రుణపడి ఉండాలని కోరుకుంటున్నా. మాదిగ జాతి ఎప్పుడు రుణపడి ఉంటారని కోరుకుంటాం.
M.R.P.S. నా పేరు తొట్ల శ్రీనివాస్ మాదిగ, బాలాపూర్ మండల్ ఇన్ఛార్జి. గత 30 ఏళ్ళుగా కృష్ణమాదిగ గారి సుదీర్ఘ పోరాట ఫలితం ఈరోజు మాదిగ జాతి, యావత్తు మాదిగ జాతికి ఎనలేని కృషిని ఫలించిన రోజు. యావత్తు మాదిగ జాతి ఈరోజు సంతోషపడిన దినంగా మాదిగ కృష్ణ మాదిగ అన్నకు మాదిగ జాతి మొత్తం రుణపడి ఉంటుంది. ఈ యొక్క పోరాటంలో మా M.R.P.S కార్యకర్తలు, నాయకులు ఎంతోమంది పోరాటాలు, యుద్ధమాలు, జైళ్ళపాలు ఎన్నో జరిగిన ఈ సందర్భంలో ఇన్ని పోరాటాల ఫలితంగా ఈరోజు జరిగిన ఈ యొక్క M.R.P.S సాధించిన ఎస్సీ వర్గీకరణకు అసువులు బారిన మాదిగ జాతి, మాదిగ జాతి మొత్తం రుణపడి ఉంటుంది. ఈ యొక్క పోరాటంలో మా M.R.P.S కార్యకర్తలు, నాయకులు ఎంతోమంది పోరాటాలు, యుద్ధమాలు, జైళ్ళపాలు ఎన్నో జరిగిన ఈ సందర్భంలో ఇన్ని పోరాటాల ఫలితంగా ఈరోజు జరిగిన ఈ యొక్క M.R.P.S సాధించిన ఎస్సీ వర్గీకరణకు అసువులు బారిన మాదిగ జాతి యావానికి మాదిగ జాతి కులాలకు అంకితం ఇస్తూ ఈరోజు కృష్ణన్న గారికి పాదాభివందనం చేస్తూ ఈ M.R.P.S వర్గానికి జై M.R.P.S, జై మందకృష్ణ మాదిగ.
చెప్పు.
ఈరోజు సుప్రీంకోర్టు ధర్మశాసనం గతంలో 30 సంవత్సరాల కింద మాల సామాజిక వర్గం మాకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి గతంలో సుప్రీంకోర్టు ఆశ్రయిస్తే, గతంలో షెడ్యూల్ వర్గీకరణ చేస్తే మన పిల్లలకు ఉద్యోగాలు కానీ విద్యారంగంలో కానీ మరి రిజర్వేషన్లు ఉంటేనే మన జాతి బాగుపడుతుందని చెప్పేసి ఆనాడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని కట్టుబడుతూ నేడు అవమానాలు భరిస్తూ ఎన్నో బాధలు అవమానాలు జరిగిన అంతిమ లక్ష్యం చేరాలనే ఒకే ఒక లక్ష్యంతో నేడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల నిరంతర పోరాటం చేస్తూ ఉన్నాడు. ఈ నిరంతర పోరాటంలో గతంలో సుప్రీంకోర్టు తీర్పు కొట్టివేస్తే, అదే సుప్రీంకోర్టు గతంలో 7 జడ్జిల సిట్టింగ్ జడ్జిలతోటి సుప్రీంకోర్టు కొట్టివేస్తే, నేడు అదే 7 జడ్జిలతోటి షెడ్యూల్ వర్గీకరణ జరిగి తీరాలి, ఈ షెడ్యూల్ వర్గీకరణ ద్వారా సమాన న్యాయం జరుగుతుందని చెప్పేసి నేడు సుప్రీంకోర్టు తీర్పు వేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ M.R.P.S కు సబ్బండ వర్గాల అండదండలు ఉన్నాయి. సబ్బండ వర్గాలు కూడా ఈ అండదండలతోటే ఈనాడు ఈ 30 సంవత్సరాల ఉద్యమం కొనసాగిందని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. నేడు ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఉందో ఆ సుప్రీంకోర్టు తీర్పే సబ్బండ వర్గాల విజయమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అదే ధర్మశాస్త్రం 7 జడ్జీలతోటి ఏదైతే సుప్రీంకోర్టు నేడు తీర్పిచ్చిందో దానికి నేడు రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మాదిగలు మాదిగ ఉపకులాలే కాకుండా అన్ని వర్గాలు కూడా హర్షించదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. నేడు బాలాపూర్ మండలంలో మరి ఎన్నో 30 సంవత్సరాల నుండి కూడా M.R.P.S ఉద్యమంలో సీనియర్ నాయకత్వం ఉన్నా, నేడు నూతన నాయకత్వం ఉన్నా వెన్నంటూ ఉండి ఈనాడు ఉద్యమాన్ని ముందుకు నడిపించినటువంటి చరిత్ర ఈనాడు బాలాపూర్ మాదిగలకు, బాలాపూర్ మండలం మాదిగలకు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఇదే విధంగా ఈనాడు సుప్రీంకోర్టు ధర్మశాస్త్రం ఏదైతే తీర్పిచ్చిందో దానికి అనుగుణంగా బాలాపూర్ చౌరస్తాలో బాలాపూర్ మండలంలో మాదిగలు విజయ కేతనంతో పాటు స్వీట్లు పంచుకొని అన్నగారికి పాలాభిషేకం చేసి అన్నగారికి పాలాభివందనం కూడా చెల్లించుకునే పరిస్థితి నేడు ఈనాడు సంతోషం వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి సందర్భం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు.
జై భీమ్. మరి ఈ రోజు అన్న 94లో స్టార్ట్ చేసిండు, 2024లో మనం సాధించడం జరిగింది. ఈరోజు ఎస్సీ వర్గీకరణ అన్న ఆయన ఏదైతే మన ప్రజల కోసం, మా మాదిగ బిడ్డల కోసం అందరు కూడా ఉద్యోగాలు వస్తేనే వీళ్ళందరూ మా ప్రజలందరూ కూడా బాగుపడతారని చెప్పేసి ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా కూడా అన్నిటికీ భరించి ఆయన ఫ్యామిలీ గురించి కూడా లెక్క చేయకుండా ఈ రోజు ప్రజల కోసం ఆయన అంకితం చేసిండు. కాబట్టి అన్నకు ఎంత మేము మా మాదిగ జాతి రుణపడి ఉన్నాం కాబట్టి ఈ రోజు అన్నకు అందరి తరపు నుంచి కూడా మేము వందనాలు చెప్తున్నాము. జై భీమ్.
ఈరోజు ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఏదైతే చారిత్రాత్మకమైన తీర్పును వెలువరించిందో ఆ తీర్పుకు అనుగుణంగా ఈ యొక్క M.R.P.S మరియు ఉపకులాలకు సంబంధించినటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటం ఇవాళ ఫలించింది. M.R.P.S వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగన్న గారు జాతిని చైతన్యపరిచి జాతి ఉద్యమాల్లో ప్రతి ఒక్కరిని, మాదిగ లాయర్లని, మాదిగ ఎంప్లాయీస్ని, మాదిగ స్టూడెంట్స్ని ప్రతి ఒక్కరిని ఇందులో మమేకం చేసి ఈ యొక్క ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసేలా చేసి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మెప్పించి ఒప్పించి ఈ యొక్క తీర్పును తెచ్చుకునే విధంగా ప్రతి ఒక్కరి సహకారం చేసినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి మరియు ఈ యొక్క కృషి చేసినటువంటి మందకృష్ణ గారికి, అలాగే ఇందులో పాల్గొన్న ప్రతి ఉద్యమకారునికి, ప్రతి మహిళకు, ప్రతి జాతి బిడ్డకు, ప్రతి ఉపకులాల వారికి అందరికీ నా యొక్క పూర్ణ హృదయంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే ఈ యొక్క సంబరాలలో ఈ యొక్క తీర్పు వెలువరించిన సందర్భంలో పాల్గొన్నటువంటి ఈ సంబరాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మాదిగ లాయర్స్ ఫెడరేషన్ నుంచి ఈ యొక్క తీర్పు వచ్చే వరకు చేసినటువంటి పోరాటంలో మాదిగ లాయర్లు కూడా ఎంతో క్రియాశీలకమైన పాత్రను పోషించడం జరిగింది. అందులో నేను కూడా ఒక భాగమైనందుకు, నన్ను భాగం చేసినందుకు అన్నగారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఈ యొక్క జాతి సంబరాలు ఈ యొక్క జాతికి సంబంధించినటువంటి